నగరంలో విస్తృతంగా పోలీసులు వాహనాల తనిఖీలు చేపట్టారు. ప్రధానంగా Kurnool road bypass, R T C depot, Addanki bus stand, Kothapatnam bus stand, collectorate, trunk road, పాత జిల్లా పరిషత్తు ప్రాంతాల్లో పోలీసులు బృందాలుగా ఏర్పడి వాహనాలు తనిఖీలు నిర్వహించారు. ప్రధానంగా వాహనానికి సంబంధించిన C book, licence, insurance, pollution certificate లేని వాటిని పోలీసులు స్వాధీనం చేసుకుని ఒంగోలు నగరంలోని పీవీఆర్ బాలుర పాఠశాలకు తరలించారు. జిల్లా ఎస్పీ దామోదర్ బాధ్యతలు స్వీకరించిన దగ్గర నుండి నగరంలో ట్రాఫిక్ అంతరాయం లేకుండా ఉండేందుకు చర్యలు చేపట్టారు. అలాగే వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, ట్రాఫిక్ రూల్స్ పాటించాలని మైకు ద్వారా ప్రచారం నిర్వహిస్తున్నారు. నగరంలో ఎలాంటి అల్లర్లు జరగకుండా ఉండేందుకు ముందస్తుగా వాహన తనిఖీలు చేపట్టారు. బుల్లెట్ వాహనానికి సంబంధించి కంపెనీ ఇచ్చిన సైలెన్సర్ కాకుండా ప్రైవేటు సైలెన్సర్ వాడితే కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. తనిఖీ కార్యక్రమంలో Ongole one town C I Nagaraju, traffic C I Pandurangarao, Chimakurthi traffic పోలీసులు, ఇతర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈ కర్నూలు బైపాస్ రోడ్లోనేనా? ఈయన చీమకుర్తి.
ఈరోజు ఎస్పీ గారి యొక్క మన జిల్లా ఎస్పీ గారి యొక్క ఉత్తర్వుల మేరకు మన ఒంగోలు పట్టణంలో ఒంగోలు పట్టణంలో ఏవైతే టూ వీలర్స్ ఉన్నాయో టూ వీలర్స్కి సంబంధించి స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతుందండి. దీనిలో ముఖ్యంగా మనం చెక్ చేసేది ఏమంటే ఆర్సీ కార్డు, అంటే వెహికల్ వెహికల్ ఓనర్ అతనా కాదా అనేది, ఇర్రెగ్యులర్ నెంబర్ ప్లేట్. ఇప్పుడు కొంతమంది గవర్నమెంట్ ఇష్యూడ్ నెంబర్ ప్లేట్ కాకుండా gold colour, black and white అట్లా రకరకాల నెంబర్ ప్లేట్లు వేయించుకుంటా ఉన్నారు. వాటిని తీసివేసి government number plates, issued number ప్లేట్లు ఏవైతే ఉన్నాయో అవి వేయించడం. నెక్స్ట్ ఈ లైక్ బుల్లెట్స్ ఏవైతే ఉన్నాయో వీటిలో వెహికల్తో పాటు వచ్చిన సైలెన్సర్లు కాకుండా సౌండ్ కోసం పర్మిషన్ లేని సైలెన్సర్లను వాడుతూ ఎక్కువ సౌండ్ పొల్యూషన్ క్రియేట్ చేస్తూ న్యూసెన్స్ కలెక్ట్ చేస్తూ ఉన్నారు. దాన్ని నివారించడం కోసం ఈ ఈ ఇష్యూస్ ప్రధానంగా, ప్లస్ ఏవైతే పట్టణంలో తిరుగుతున్నాయో దొంగబళ్ళు ఎక్కువ ఈ మధ్యలో టౌన్లో కొంచెం ఎక్కువ టూ వీలర్స్ దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. లేకపోతే వేరే చోట దొంగతనం చేసుకొచ్చేసి ఇక్కడ కొంతమంది ఆ వెహికల్స్ని వాడటం జరుగుతుంది. అట్లాంటి దొంగబళ్ళు ఏమైనా ఉంటే వాటిని గుర్తించి గుర్తించడానికి, తర్వాత ముందుగా ప్రజలందరికీ కూడా ట్రాఫిక్ వెహికల్స్ పైన ఎలా ఎలా ఇచ్చేయాలి, హెల్మెట్ గురించి కౌన్సిలింగ్ ప్లస్ లైసెన్సు, ఆర్సీ అన్నీ కూడా వ్యాలిడ్ పత్రాలు కలిగి ఉండాలని చెప్పేసి వాళ్ళ కౌన్సిలింగ్ చేయడం, ప్లస్ ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పనిసరిగా యూనిఫామ్ ధరించాలని చెప్పేసి చెప్పడం దీని యొక్క ప్రధాన ఉద్దేశం. దీనికి సంబంధించి ఎస్పీ గారు ఈరోజు పట్టణంలో యాభై ప్లేసుల్లో వేరు వేరు ప్రాంతాల్లో ఉన్న ఒక యాభై ప్లేసులను సెలెక్ట్ చేసి అక్కడ ప్రత్యేకంగా సిబ్బందిని నియమించి ఈ వెహికల్ చెకింగ్ చేయడం జరుగుతుందండి. దీనికి సంబంధించి జిల్లా వ్యాప్తంగా మన ఒంగోలు సబ్ డివిజన్కి సంబంధించి మొత్తం ఒక రెండు వందల మూడు వందల మంది సిబ్బందిని ఈ డ్యూటీ మీద డిప్యూట్ చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఈ వాహనాలను తనిఖీ చేసి ఏ ఇన్ కేసు ఏవైనా దొంగబళ్ళు ఉంటే వాటిని దొంగబళ్ళు ఐడెంటిఫై చేయడం, ఇర్రెగ్యులర్ నెంబర్ ప్లేట్ తొలగించేసి గవర్నమెంట్ ఇష్యూ నెంబర్ ప్లేట్ వేయించడం, అండ్ సైలెన్సర్లు ఏవైతే ఉన్నాయో నాయిస్ క్రియేట్ చేస్తున్న సైలెన్సర్స్ ఏవైతే ఉన్నాయో ఆ సైలెన్సర్ని ఎరాడికేట్ చేయడం, ఇవన్నీ కూడా ఈరోజు ప్రధాన ఉద్దేశం. దీనిలో భాగంగా ఈరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, నెక్స్ట్ మధ్యాహ్నం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు, నైట్ తొమ్మిది గంటల నుంచి ఒంటి గంట వరకు మూడు మూడు షిఫ్ట్లుగా ఈరోజు ఈ డ్యూటీ చేయడం జరుగుతుంది సార్. దీనికి ప్రజలందరూ సహకరించి మేము ఏదైతే ఈ సా ఎస్పీ గారు ఏదైతే ఈ స్పెషల్ డ్రైవ్ చేపట్టారో దాని అందరికీ ప్రజలందరూ సహకరించి ట్రాఫిక్ అవేర్నెస్ పొందవలసి.